మా వాడు సిక్స్త్కి వచ్చాడండి. స్కూల్ మార్చాలి. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటే ఏం లాభం? సబ్జెక్ట్లో అసలు స్టాండర్డ్సే లేనప్పుడు.
మా అమ్మాయి స్కూల్లో అకాడమిక్స్ ఓకే అండి, కానీ అది తప్ప ఇంకేమీ లేదు.
గ్రౌండ్ చాలా బాగుంది, కానీ వేరే యాక్టివిటీస్ చాలా వీక్.
కంగారు పడకండి. రెసిడెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసిడెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
ఒక్కసారిగా ఆకాశాన్ని తాకిన బంగారం ధరలు, కొన్ని రోజులుగా ఊగిసలాడుతున్న పసిడి ధరలు ఇవాళ మాత్రం భారీ ఎగబాకుడుతో ఇన్వెస్టర్లను, కొనుగోలుదారులను ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ముఖ్యంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో రికార్డు స్థాయి పెరుగుదల కనిపించింది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏకంగా ఐదు వేల ఇరవై రూపాయలు పెరిగి లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. ఇక ఆభరణాల తయారీలో ఎక్కువగా ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా భారీగా పెరిగింది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఎగబాకి ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలుగా నమోదైంది. ఇది ఒక్కరోజు పెరుగుదలే కావడం విశేషం. మార్కెట్ నిపుణుల ప్రకారం అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్కు పెరిగిన డిమాండ్, డాలర్ మారకపు విలువలో మార్పులు మరియు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల ప్రభావంతోనే బంగారం ధరలు భారీగా పెరిగినట్టు తెలుస్తోంది. మరోవైపు వెండి ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కేజీ వెండి ధర మూడు లక్షల నలభై వేలుగా కొనసాగుతోంది. బంగారం ధరలు పెరిగినా వెండి ధరలు స్థిరంగా ఉండటం గమనార్హం. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేరు వేరు ప్రాంతాల్లో బంగారం, వెండి ధరల్లో స్వల్ప తేడాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, వరంగల్, ఖమ్మం, గుంటూరు వంటి ప్రాంతాల్లో స్థానిక పన్నుల్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, డిమాండ్ బట్టి ధరల్లో కొద్దిపాటి వ్యత్యాసం ఉంటుందని బులియన్ వ్యాపారులు చెబుతున్నారు. ఈ పెరిగిన ధరల ప్రభావం ఆభరణాల మార్కెట్ పైన పడుతోంది. ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్ దగ్గర పడుతున్న వేళ బంగారం ధరలు ఇలా ఒక్కసారిగా పెరగడంతో కొనుగోలుదారులు ఆలోచనలో పడుతున్నారు. ఇప్పటికే కొందరు కస్టమర్లు కొనుగోళ్లను వాయిదా వేస్తుండగా మరికొందరు ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందన్న అంచనాతో ముందుగానే కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. బులియన్ మార్కెట్ వర్గాలు మాత్రం రాబోయే రోజుల్లోనూ బంగారం ధరలు హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉందని చెబుతున్నాయి. అంతర్జాతీయంగా వచ్చే సంకేతాలు, అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లపై నిర్ణయాలు, మిడిల్ ఈస్ట్, యూరోప్ పరిణామాలు ఇవన్నీ గోల్డ్ రేట్స్పై నేరుగా ప్రభావం చూపుతాయని విశ్లేషకులు అంటున్నారు. ఇన్వెస్టర్లకు నిపుణుల సూచన ఏంటి అని అంటే, భారీగా పెరిగిన సమయంలో హడావిడిగా నిర్ణయాలు తీసుకోకుండా మార్కెట్ ట్రెండ్ను గమనించి అడుగు వేయాలని హెచ్చరిస్తున్నారు. ఇక సామాన్య ప్రజలకు, ఆభరణాల కొనుగోలుదారులకు సూచన, ధరలను రోజు రోజుకి చెక్ చేసుకుంటూ అవసరాన్ని బట్టి బడ్జెట్కు తగ్గట్టుగా కొనుగోలు చేయాలని చెబుతున్నారు. మొత్తానికి హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ నమోదైన ఈ భారీ పెరుగుదల బంగారం మార్కెట్లో మరోసారి హీట్ పెంచింది. రాబోయే రోజుల్లో ధరలు ఇంకా పెరుగుతాయా లేదా కొంత తగ్గుతాయా అన్నది చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు లాభదాయకంగా, ఉపయోగకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.